హలో అందరికీ, welcome to Gumagumalade Vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి బాదుషాలని చాలా సింపుల్గా జ్యూసీ జ్యూసీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. దీనికోసం ఒక బౌల్లో ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోండి. మీరు మైదా ప్లేస్లో గోధుమ పిండిని కూడా వాడుకోవచ్చు, బట్ మైదాతో చాలా పర్ఫెక్ట్గా వస్తాయి బాదుషాలు. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ వరకు ఉప్పుని, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ని వేసుకోండి. ఈ బేకింగ్ పౌడర్ ప్లేస్లో మీరు బేకింగ్ సోడాని కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసేసుకోండి. మీరు ఆయిల్ ప్లేస్లో నెయ్యిని కూడా వాడుకోవచ్చు, అంటే 4 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా తీసుకోవచ్చు. కాకపోతే ఆయిల్ మాత్రం 4 టేబుల్ స్పూన్లు తీసుకోవద్దు, ఎందుకంటే మనకి badhusha అనేది ఆయిల్ స్మెల్ వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా చేతితో కలుపుకొని పిండిని ఒకసారి ఇలా ముద్దలా అని చూసాము అంటే మనకి అది డో అనేది ఫామ్ అవ్వాలి. అప్పుడే మనకి badhusha గుల్లగుల్లగా వస్తుంది అనమాట లోపల. ఇప్పుడు దీన్ని కొంచెం కొంచెం వాటర్ వేసేసుకుంటూ చపాతీ ముద్ద కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు దాకా బాగా కలుపుకోవాలి. మనం వాటర్ అన్నీ ఒకేసారి వేసేసాము అంటే పిండి మెత్తగా అయిపోతే మనకి కాల్చుకునేటప్పుడు పైన గట్టిగా అయిపోయి షెల్ అనేది లోపల మెత్తగా పిండి అలాగే ఉండిపోతుంది, సరిగ్గా కాలదు. సో పిండి అనేది గట్టిగానే ఉండాలి, ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక కప్పు మైదాకి ఒక కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే హాఫ్ కప్పు వరకు వాటర్ని వేసేసుకోండి, సరిపోతాయి. మీరు ఒక కప్పు వాటర్ అయినా తీసుకోవచ్చు. కాకపోతే మనకి ఆ పాకం రెడీ కావడానికి టైం ఎక్కువగా తీసుకుంటుంది అనమాట. ఇది పూర్తిగా పాకం రావాల్సిన అవసరం లేదు, మనకి గులాబ్ జామున్ సిరప్ లాగా రెడీ అయితే సరిపోద్ది. కొంచెం స్టిక్కీ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇందులోనే దంచి పెట్టుకున్న 2 యాలకులని, అలాగే షుగర్ సిరప్ దగ్గర పడకుండా ఒక నిమ్మకాయ ముక్కని ఇలా పిండేసుకోండి. అంతే, ఇవన్నీ రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఆల్రెడీ పిండి రెడీ చేసి పెట్టుకున్న ఈ పిండిని మళ్ళీ ఒకసారి బాగా కలిపి చిన్న చిన్న గోళీల్లా తీసుకొని ఇలా చపాతీ ముద్దల్లా చేసి మధ్యలో హోల్ పెట్టేసి బాదుషాలా రెడీ చేసుకోండి. నాకు ఇక్కడ ఒక కప్పు మైదాకి 10 బాదుషాలు వచ్చాయి, అంటే 9 మీడియం సైజు, ఒకటి చిన్నది వచ్చిందనమాట. ఇప్పుడు వీటిని 2 స్టేజెస్ లాగా నేను కాలుస్తున్నాను. ముందుగా ఒక 5 వేసేసుకొని, మీరు అంటే ఆయిల్లో కొంచెం ఫ్రీగా ఉండాలి, అప్పుడే మనకి బాదుషాలు అనేవి బాగా ఫ్రై అయిపోతాయి. అండ్ మనం badhusha వేసేటప్పుడు కాల్చుకునేటప్పుడు లో ఫ్లేమ్లోనే ఉండాలి ఆయిల్ అనేది. మీడియం ఫ్లేమ్లో ఉన్న ఆయిల్ ఎక్కువ హీట్ ఉన్నా మనకి badhusha అనేది పైన తొందరగా క్రిస్పీగా అయిపోయి లోపల పచ్చిగా ఉంటుంది. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో మంటని అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు దాకా ఈ బాదుషాలని ఫ్రై చేసుకొని వేడి వేడిగా ఉన్న బాదుషాలని తీసి షుగర్ సిరప్లో వేసేసుకోండి. అప్పుడే మనకి ఈ వేడిగా ఉన్న badhusha అలాగే గోరువెచ్చగా ఉన్న ఈ సిరప్ అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. మనకి షుగర్ సిరప్ వేడిగా ఉన్నా లేదు అంటే చల్లగా ఉన్నా మనకి పాకం అనేది తొందరగా పీల్చుకోవు. వేడిగా ఉంటే తొందరగా మెత్తబడతాయి. పాకం అనేది సరిగ్గా ఉండక badhusha అనేది విచ్చుకుపోతూ ఉంటుంది అనమాట. లేదు షుగర్ సిరప్ చల్లగా ఉందనుకో మనకి పాకం అనేది పీల్చుకోదన్నమాట బాదుషాలు. ఇలాగే మిగిలినవి కాల్చేలోపు ఒక 5 మినిట్స్ పాటు ఈ సిరప్లోనే బాదుషాలని ఉండనిచ్చుకున్నాము అంటే మనకి పాకం అనేది కరెక్ట్గా పీల్చుకుంటాయి. ఇలా 5 మినిట్స్ తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ టర్న్ చేసుకొని ఒక 2 నిమిషాలు ఉండనిచ్చి మళ్ళీ తీసేసుకున్నాము అంటే మనకి ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే బాదుషాలు. ఈలోపు మనకి సెకండ్ టైం వేసినవి కూడా కాలుతాయి అన్నమాట. మనకి మినిమం 5 to 6 minutes పడుతుంది ఒక badhusha అనేది కరెక్ట్గా వేగడానికి, అంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు. ఎందుకంటే మనం లో ఫ్లేమ్లోను మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకుంటాం కాబట్టి. ఇలా తీసుకున్న ఈ బాదుషాలని మళ్ళీ మనం ఆల్రెడీ కాల్చుకున్న ఆ వేడివేడి బాదుషాలని వేసేసుకొని మళ్ళీ ఒకసారి వాటిని టర్న్ చేసుకొని ఇంకో 5 మినిట్స్ పాటు వాటిని కూడా వదిలేసేయండి. ఈలోపు మనకి ఆ షుగర్ సిరప్ అంతా కంప్లీట్గా పీల్చుకొని బాదుషాలు అనేది లోపల జ్యూసీగా గుల్ల గుల్లగా చాలా బాగా వస్తాయన్నమాట. సో 5 మినిట్స్ తర్వాత ఈ షుగర్ సిరప్ తీసుకున్న ఈ బాదుషాలని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చూడండి. మీకు ఇలా చేతికి అంటుకోవద్దు అంటే ఒక 5 to 10 minutes అలా వదిలేసేయండి. ఆ పైన పాకం కూడా badhusha అనేది బాగా పీల్ చేసుకొని చూసారు కదా లోపల ఎంత జ్యూసీగా గుల్లగుల్లగా ఉన్నాయో. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.